హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలామందికి హోపోనోపోనో చేస్తున్నా అండ్ ఈఎఫ్టి ట్యాపింగ్ చేస్తున్నా, మరి విజువలైజేషన్ చేస్తున్నా చాలా రిజల్ట్స్ రాని వాళ్ళు, అంటే అసలు ఇవి లా ఆఫ్ అట్రాక్షన్ పనిచే చెయ్యదు అనే ఫీలింగ్తో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళకి నేను ఒక అద్భుతమైన టెక్నిక్ చెప్తానండి ఈరోజు. అంటే మీరు హోపోనోపోనో కానీ, ఈఎఫ్టి ట్యాపింగ్ కానీ, విజువలైజేషన్ కానీ అంటే చేస్తున్నా కూడా మీకు రిజల్ట్స్ రావట్లేదు అంటే మీరు సరిగ్గా చేయడం లేదని అర్థం. ఇందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈఎఫ్టి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది, విజువలైజేషన్ పనిచేస్తుంది, హోపోనోపోనో కూడా పనిచేస్తుంది. కానీ వీటన్నిటికంటే ఎక్కువగా మీరు శ్వాస మీద ధ్యాస, అంటే ఈ యొక్క శ్వాసను మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటూ ఈ యొక్క శ్వాసను ప్రతి కణానికి, ప్రతి ఒక్క అవయవానికి వెళ్తున్నట్టు మనం ఫీల్ అవుతూ ఒక పది నిమిషాలు అలా చేయండి. మీరు వెంటనే చాలా కామ్ అయిపోతారు. అంటే మీ బాడీ మొత్తం చాలా రిలాక్స్ అయిపోతుంది. అంటే మీ బాడీ చాలా కూల్ అవుతుంది. ఇలా మీరు చేసిన తర్వాత మీ బాడీ కూల్ అయిన తర్వాత మీరు విజువలైజేషన్ చేసి చూడండి. అంటే మీరు అనుకున్నది గోల్ ఏదైనా అది అయిపోయింది అని అనే విధంగా విజువలైజేషన్ చేసి చూడండి. తప్పకుండా మీకు విజువలైజేషన్ అనేది మీకు రిజల్ట్స్ తీసుకొస్తుంది. ఫస్ట్ ముందుగా మీరు చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి. అంటే వన్ మంత్కు తీరే విధంగా, టూ మంత్స్కి అయ్యే విధంగా, పది కోట్లు కావాలి, ఇరవై కోట్లు కావాలి అని అనే విధంగా కాకుండా ఏమంటారు, పది లక్షలు, ఐదు లక్షలు, లక్ష రూపాయలు కావాలి అని అనే విధంగా గోల్ పెట్టుకోండి. మీరు నా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి అనే అని ఫీలింగ్తో కాకుండా నేను చాలా అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నాను, నేను చాలా అభివృద్ధి చెందుతున్నాను, అంటే డబ్బు రావడానికి నాకు అనేక మార్గాలు ఉన్నాయి, చాలా ఈజీగా చాలా సులభంగా డబ్బులు సంపాదిస్తున్నాను అనే అనుకుంటూ మీరు ఈ యొక్క ప్రతి శ్వాసని ప్రతి ఒక్క అవయవానికి, ప్రతి ఒక్క కణానికి పంపిస్తున్నట్టు మీరు ఫీల్ అవుతూ ఉండండి. తప్పకుండా మీకు విజువలైజేషన్ అనేది పనిచేస్తుంది. మీకు మనీ రావడానికి మార్గాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. Thank you అండి.